కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం మాధవరం 1 గ్రామంలోని శ్రీ భద్రావతి భావనారాయణ ఆలయంలో ఆదివారం ఘనంగా హిందూ సమ్మేళనం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఆలయ దేవస్థానం ప్రాంగణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా శివదర్శదానంద సరస్వతి మాతాజీ హాజరయ్యారు. ఆమె జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా కడప జిల్లా కళాశాల విద్యార్థి ప్రముఖ్ పెద్దు పండింటి పెద్దయ్య ప్రసంగించారు. అనంతరం మాతాజీ మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పారు. చిన్న వయసు నుంచే పిల్లలకు భగవద్గీత, రామాయణం, మహాభారతం వంటి గ్రంథాల ద్వారా మన సంస్కృతి సంప్రదాయాలను నేర్పించాలని సూచించారు.
ఆ రోజు చెప్పారు, స్వాతంత్రం బాగా ఉధృతంగా జరుగుతూ ఉంది, స్వాతంత్ర ఉద్యమము. అందరి దగ్గరికి వెళ్ళాడు, గాంధీజీ దగ్గరికి వెళ్ళాడు, నేతాజీ దగ్గరికి వెళ్ళాడు.
హరి ఓం. హరి, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ హరి అనండి. హరి అంటే నవ్వుతారు.
భారత్ మాతా కీ. మాతరం మాతరం. వందే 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 అంటే నమస్కారం. మాతా అంటే తల్లి, రం అంటే నీకు. భూమిని తల్లిగా భావించినటువంటి దేశం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ఒక భారతదేశమే. ఈ భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఆ భారతదేశంలో హిందువుగా పుట్టడం మరొక అదృష్టం. ఆ హిందువు ఈ దేశంలో వేదిక మీద ఉన్నటువంటి పూజ్య స్వామిని శివదర్శనానంద సరస్వతి మాతాజీ పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు సమాజం భక్తి చైతన్యంతో పరిడవిల్లడానికి జీవితాలను ధారపోసినటువంటి మాతాజీ లాంటి మాతృమూర్తుల వల్లనే ఈ దేశం సుభిక్షంగా ఉంది. అయితే చరిత్రను ఒక్కసారి మనం పరిశీలిస్తే అనేక రకాలైనటువంటి సంఘర్షణ ఫలితంగా ఈరోజు మనం ఇక్కడ జీవిత మనుగడను కొనసాగించగలుగుతున్నాం. ప్రపంచంలో 6 సంవత్సరాలు పోరాటం చేసి కాలగర్భంలో కలిసిపోయినటువంటి దేశం ఉంది. 10 సంవత్సరాలు పోరాటం చేసి, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి సంఘర్షణ ఫలితంగా మనం ఇక్కడ మనుగడను సాధించగలుగుతున్నాం. దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ధర్మము అనేటువంటి ఒక పదము.
ॐ श्री गणेशाय नमः। ॐ श्री सरस्वत्यै नमः। ॐ श्री गुरुभ्यो नमः। ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ శాంతి శాంతి శాంతి.
హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనందరము కూడా ఎంతో భాగ్యవంతులం, ఎంతో పుణ్యం చేసుకుని ఉన్నటువంటి వాళ్ళం కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి భారతదేశంలో మనము జన్మించడం జరిగింది. మన అందరికీ కూడా తెలిసినటువంటి విషయం, మన సనాతన ధర్మం అన్నటువంటిది ఎంతో గొప్పది. సనాతన ధర్మంలో మనందరికీ కూడా ప్రతి మానవుడు ఏ విధంగా జీవించాలి, ప్రశాంతంగా ఆనంద పురుషార్థములు పొందటానికి ఏం చెయ్యాలి అన్నటువంటిది మనకి సనాతన ధర్మం అన్నటువంటిది బోధ చేయడం జరిగింది. ధర్మం అంటే ఏంటి అని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ధారయతీతి ధర్మ అని చెప్పి ఉన్నారు. అన్నింటినీ నిలిపి ఉంచేటువంటిది, అన్నింటిలో సారభూతమైనటువంటి దాన్ని ధర్మము అని చెప్పి ఉన్నారు. మనము ఒక చిన్న విషయంలో గమనించి చూసినట్లయితే, ఒక ఆటో ఎక్కి వెళ్ళిన తరువాత ఆటో ఛార్జెస్ అడిగినప్పుడు మనం ఇచ్చేటప్పుడు తక్కువ ఇచ్చామనుకోండి, అని చెప్పడానికి లేదండి. ధర్మం మనందరికీ కూడా తెలుసు, కాకపోతే ఆచరించడానికి ప్రయత్నం అన్నటువంటిది చేయాల్సి ఉంది. మన సనాతన ధర్మంలో, పురాణ ఇతిహాసాల్లో, వేదాల్లో, రామాయణం, భారతం, భాగవతం ఇత్యాది గ్రంథాలన్నింటిలో కూడా మానవాళి అందరికీ కూడా శ్రేయస్సును కలిగించేటువంటి విషయాలన్నీ కూడా తెలియపరిచి ఉన్నారు. మనకు ఉపనిషత్తులో చెప్పి ఉన్నారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పి ఉన్నారు. తల్లిని, తండ్రిని, గురువుని, అతిథిని దైవ సమానంగా చూడమని చెప్పి ఉన్నారు. మనం ఈ కాలంలో చూస్తూ ఉన్నాము, పెద్ద వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను చూసుకోవాలంటే చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు, వృద్ధాశ్రమాలకి పంపిస్తూ ఉన్నారు. ఆలోచన చేయాలి, మనల్ని ఇంత ఉన్నత స్థాయికి తీసుకువచ్చినటువంటి తల్లిదండ్రుల్ని ఎంతగా మనం గౌరవించి పూజించాల్సి ఉంది, గమనించాల్సి ఉంది. మన సనాతన ధర్మ.